చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోనికి తీసుకొచ్చాడు. లోకంలో ఉన్న మనల్ని మందిరంలోకి తీసుకొచ్చాడు. పాపంలో ఉన్న మనల్ని పరిశుద్ధతలోనికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? నిలువుగా దేవుని కొరకు నడవడం, దేవుని కొరకు బ్రతకడం, దేవుని కొరకు జీవించడం నేర్చుకోవాలి. ఇంకా నీవు ఐగుప్తులో నుంచి వెలుపలకు వచ్చిన తర్వాత ఐగుప్తు యొక్క ఆచారాలు నీలో ఉంటే, ఐగుప్తు యొక్క అలవాట్లు నీలో ఉంటే, ఐగుప్తు యొక్క పద్ధతులు నీలో ఉంటే, ఐగుప్తు యొక్క సిద్ధాంతాలు నీలో ఉంటే, ఐగుప్తు యొక్క హావభావాలు నీలో ఉంటే, నీ భుజం మీద కాడి పలుపున్నట్టు ప్రభు అంటాడు, నేను ఆ కాడి పలుపును తెంపుతున్నాను. మీరు ఇక నిలువుగా నడుస్తారు. ఇక ఇప్పుడు మీరు నిలువుగా నడుస్తారు. ఎంత చక్కగా వ్రాయబడి.